ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana telugu భాగవతము ద్వితీయ స్కంధము 28 శ్రీహరి ప్రధానకర్త శ్లోకము 223 నుండి 226 వరకు. భావము: ఓ రాజశ్రేష్ఠుడా, జీవుడు భూతాలకెల్లా మేలు చేకూర్చేవాడు, జ్ఞానమే స్వరూపంగా కలవాడు. అలాంటి వానికి శరీరంతో సంబంధం ఎలా కలిగింది అంటావా? జగతీతలమంతా వ్యాపించి ఉన్న ఈశ్వరుని మాయ అనేది లేకపోతే జీవునికి దేహంతో సంబంధం కలుగదు. నిద్రించే వేళ స్వప్నంలో దేహాలతో సంబంధం గోచరిస్తుంది కదా. అలాగే నారాయణుని యోగమాయ ప్రభావం వల్ల జీవుడు పంచభూతాలతో కూడిన దేహంతో సంబంధం కలవాడవుతాడు. ఆ మాయా గుణాల వల్లనే క్రమంగా బాల్యం, కౌమారం, యవ్వనం అనే దశలు పొందుతాడు. మనుష్య దేవతాది ఆకారాలను కూడా స్వీకరిస్తాడు. నేను అనే అహంకారాన్ని, నాది అనే మమకారాన్ని పెంచుకుంటాడు. సంసారమాయలో బద్ధుడవుతాడు. ఈ విధంగా బద్ధుడై వర్తించే జీవుడికి భగవంతుని మీది భక్తితో ముక్తి ఎలా కలుగుతుంది అంటావా? అదే చెబుతాను విను. ప్రకృతికి పురుషుడికి అతీతమైన బ్రహ్మస్వరూపాన్ని ఎప్పుడు జీవుడు తీవ్రంగా ధ్యానిస్తాడో అప్పుడు మోహం నుండి విడివడుతాడు. అహంకార మమకారమయమైన సంసారం నుండి విముక్తుడై ముక్తి పొందుతాడు. అంతేకాదు, జీవుడికి ఈశ్వరుడికి శరీరాలతో సంబంధాలు కనిపిస్తున్నాయి. భగవంతుడు కూడా శరీరం ధరించే ఉన్నాడు. అట్టి భగవంతుడి మీద భక్తి కలిగి ఉంటే జీవుడికి ఎలా ముక్తి సిద్ధిస్తుంది అని అడిగావు. అవిద్యకు లోనైన వాడు జీవుడు. అవిద్య ప్రభావం వల్ల అతడు కర్మను అనుసరించి సంప్రాప్తించిన శరీరాన్ని ధరిస్తాడు. ఆ దేహం మిథ్యారూపమైనది. భగవంతుడు యోగమాయతో కూడినవాడు. ఆయన తన యోగమాయా ప్రభావం వల్ల తన ఇష్టానుసారం జ్ఞానమయమైన లీలా శరీరం కల్పించుకుంటాడు. అందువల్ల మోక్షానికి సాధనమైన జ్ఞానానికై తన సేవ కల్పించబడిందని భగవంతుడైన ఈశ్వరుడు బ్రహ్మతో చెప్పాడు. బ్రహ్మ నిష్కపటంగా తపస్సు చేసి పరమేశ్వరుణ్ణి ఆరాధించాడు. అప్పుడు తన జ్ఞానానందఘనమైన స్వరూపం బ్రహ్మకు చూపిస్తూ ఈశ్వరుడు పై విధంగా తెలిపాడు. అందువల్ల జీవుడికి భగవద్భక్తి తప్పక మోక్షమిస్తుంది. ఈ విషయం నిరూపించే ఇతిహాసం ఒకటి ఉంది. అది వివరిస్తాను విను. దానివల్ల నీకు కలిగిన సందేహం తొలగిపోతుంది అని చెప్పి యోగిశ్రేష్ఠుడైన శుకుడు రాజశ్రేష్ఠుడైన పరీక్షిత్తుతో ఇలా అన్నాడు.